Kaantha movie review. Basic గా సినిమాల మీద సినిమా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎలా తీస్తారు, ఏం చూపిస్తారు అని. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా చూపించారు. సినిమా అయితే నాకు చాలా బాగా అనిపించింది. అలా అని అందరికీ ఈ సినిమా అయితే నచ్చకపోవచ్చు. ఎందుకు ఏంటి అనేది ఫుల్ రివ్యూలో చూద్దాం. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్లో ఉన్న కంటెంట్ ని చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ అయితే కొట్టేయండి. Kaantha మూవీలో చాలా మంది బిగ్ యాక్టర్స్ ఉన్నారు. Dulquer Salmaan గారు, Rana Daggubati గారు, భాగ్యశ్రీ గారు. ట్రైలర్ చూసినప్పుడే మనకు సినిమా ఎలా ఉండబోతుందో తెలుసు. ఒక డైరెక్టర్, ఒక సూపర్ స్టార్, వీళ్ళిద్దరి మధ్య వచ్చే ఈగో క్లాష్, దీని మీదే సినిమా మొత్తం రన్ అవుతుంది. ముఖ్యంగా సినిమాలో సినిమా తీయడం, క్యారెక్టర్స్ మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్స్ అండ్ అలాగే నిజ జీవితంలో జరుగుతున్న ఫైట్స్, సినిమా సీన్స్ ని ఎలా మారుస్తున్నాయి, వీటన్నిటిని కూడా చాలా రాగా, ఎమోషనల్ గా, గ్రిప్పింగ్ గా చాలా బాగా చూపించారు. ఈ సినిమా గురించి ఏదైనా చెప్పుకోవాలంటే పెర్ఫార్మెన్సెస్, ప్రతి ఒక్కరి పెర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ముఖ్యంగా Dulquer Salmaan గారు, ఆయన కనిపించిన ప్రతి ఫ్రేమ్ లో ప్రెజెన్స్ కానివ్వండి, ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, బ్రేక్ డౌన్స్ కానివ్వండి, ఇంటర్నల్ స్ట్రగుల్స్ కానివ్వండి, ఇచ్చి పడేసాడని చెప్పాలి. నిజంగా very very good acting. Bhagyashree గారికి చాలా రోజుల తర్వాత ఒక మంచి క్యారెక్టర్ పడింది. ఫస్ట్ హాఫ్ మాత్రమే ఉన్నా ఇలాంటి యాక్టింగ్ స్కోప్ ఉన్న రోల్ అయితే తనకి ఎప్పుడూ పడలేదు. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు ఆవిడ. Samuthirakani గారి గురించి చెప్పాలి. అఫ్ కోర్స్ ఆయన ఒక బెస్ట్ యాక్టర్ అండ్ అలాగే ఈ సినిమాలో కూడా ఒక బెస్ట్ పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. ఇకపోతే Rana Daggubati ఈ మధ్య కాలంలో సినిమాలో చాలా తక్కువ కనిపిస్తున్నారు. బట్ ఈ సినిమాలో ఆయన క్యారెక్టర్ వచ్చిన దగ్గర నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది. అండ్ అలాగే ఆయన యాక్టింగ్ కూడా చాలా అగ్రెసివ్ గా, అక్కడక్కడ నేనే రాజు నేనే మంత్రి మూవీ కూడా గుర్తొచ్చింది. లిటరల్లీ ఈ టూ క్యారెక్టర్స్ కూడా ఒకే టెంప్లెట్లు అయితే ఉంటాయి. ఇలా పెర్ఫార్మెన్స్ వైజ్ అందరూ అదరగొట్టారని చెప్పాలి. కాకపోతే ఒకటి, ఈ సినిమా అందరికీ నచ్చుతుందని అయితే చెప్పలేను. ముఖ్యంగా మాస్ ఆడియన్స్ అయితే డిసప్పాయింట్ అవుతారు. ఫస్ట్ హాఫ్ మాత్రం అద్దరిపోయింది. స్లో పేసింగ్ ఉన్న సెటప్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. కొన్ని షాట్స్ అయితే ఒక పీరియాడిక్ స్టేజ్ డ్రామాలా కనిపిస్తాయి. అక్కడక్కడ black and white scenes and colour scenes అవి ఇవి మిక్స్ చేసి ఒక మంచి ఫీల్ అయితే ఇచ్చింది. కాకపోతే ఒకటి, ఫస్ట్ హాఫ్ ఇచ్చిన ఆ ఫీల్ అయితే సెకండ్ హాఫ్ తీసుకురాలేకపోయింది. కొత్త క్యారెక్టర్స్ ఎంట్రీ అండ్ అలాగే ఇన్వెస్టిగేషన్ యాంగిల్ వస్తుంది, సస్పెన్స్ బిల్డ్ అవుతుంది. చివరి ఇరవై నిమిషాల వరకు కూడా ఏదో ల్యాగ్ చేశారని ఫీలింగ్ వస్తుంది. బట్ ఆ ఫైనల్ ట్వంటీ మినిట్స్ ఏదైతే ఉందో మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. ప్రతి సీన్ ని కలుపుతూ అక్కడ ఎందుకు అలా జరిగింది అనే ప్రతి దానికి క్లారిటీ ఇచ్చారు. స్టోరీ టెల్లింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. సాంగ్స్ అండ్ బీజిఎం కూడా ఎక్కడా డిస్టర్బ్ చేయకుండా సినిమా యొక్క ఫ్లో తో పాటు వెళ్ళిపోయి, మరి ఖచ్చితంగా ఈ సినిమా థియేటర్ లో చూడాలంటే మూవీ స్లోగా వెళ్ళినా పర్వాలేదు. అండ్ అలాగే సినిమాల మీద సినిమా అనే థీమ్ నచ్చితే కనుక సినిమా నచ్చుతుంది. యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ అయితే అందరూ అద్దరగొట్టేశారు. బట్ మాస్ ఆడియన్స్ మాత్రం అంతగా ఎక్కకపోవచ్చు. సింపుల్ గా చెప్పాలంటే Kaantha అనేది ఒక ప్రోడక్ట్ కాదు, ఇది ఒక ఆర్ట్ పీస్ అంతే. చాలా రేర్ గా వస్తాయి ఇలాంటి సినిమాలు. వీలైతే థియేటర్ లో చూడండి. మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.